ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ముందుగా మన ఛానల్ని వీక్షిస్తున్న వారందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని కృప మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 27వ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి చవితి ఆగస్టు 26వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 1:54 నుండి ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:44 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం పంచమి ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:44 నుండి ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 5:57 వరకు. నక్షత్రం చిత్త ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:04 నుండి ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 8:43 వరకు. కరణం భద్ర ఆగస్టు 26వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:46 నుండి ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:44 వరకు. భవ ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:44 నుండి ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:48 వరకు. భాలవ ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:48 నుండి అదే రోజు సాయంత్రం 5:57 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:17 నుండి 1:50 వరకు. యమగండకాలం ఉదయం 7:38 నుండి 9:11 వరకు. గుళికా సమయం ఉదయం 10:44 నుండి మధ్యాహ్నం 12:17 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:52 నుండి మధ్యాహ్నం 12:42 వరకు. వర్జ్యము మధ్యాహ్నం 2:57 నుండి సాయంత్రం 4:44 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈ రోజు లేవు. అమృతకాలము అర్ధరాత్రి 1:36 నుండి తెల్లవారుజామున 3:22 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:29 నుండి 5:17 వరకు. సూర్యోదయం ఉదయం 6:05, సూర్యాస్తమయం సాయంత్రం 6:30. చంద్రోదయం ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 9:12, చంద్రాస్తమయం అదే రోజు రాత్రి 9:03. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి చంద్రుడు కన్యారాశి ద్వారా ఆగస్టు 27వ తేదీ సాయంత్రం 7:21 వరకు ప్రయాణించి తదుపరి తులారాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవంటి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ రోజు ఆర్థిక పరంగా ప్రయోజనకరమైన రోజుగా ఉంది. భవిష్యత్తులో మంచి మంచి అవకాశాలను పొందుతారు. విజయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయని చెప్పవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పదోన్నతులు లభించడంతో పాటు అధికారుల నుండి ప్రశంసలను సైతం అందుకుంటారు. ఈరోజు ఆస్తి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
అమ్మకాలు, కొనుగోళ్లు లాంటివి చేసే సమయంలో వాటికి సంబంధించిన కాగితాలను క్షుణ్ణంగా పరిశీలించవలసి ఉంటుంది. తొందరపడితే సమస్యలు తప్పవు. సోదర వర్గంతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సంభాషించేటప్పుడు మాటలను అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక రకంగా డబ్బు కలిసి వస్తుంది. రుణబాధల నుండి విముక్తి చెందుతారు. అప్పులు తీర్చేటందుకు ఈరోజు చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. సామాజిక పరమైన అన్ని వ్యవహారాల్లోనూ మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. వైవాహిక జీవితంలో ఉన్నవారికి ఈరోజు శాంతియుతంగా గడిచిపోతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ ప్రేమ పట్ల నిజాయితీతో మరియు అంకిత భావంతో ఉండాలి. కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఈరోజు వాటిని అధిగమించగలుగుతారు. వృత్తిరీత్యా ఈ రాశి వారికి శుభప్రదమైన మార్పులు వస్తాయి. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త అవసరం. ఈరోజు గొంతుకు సంబంధించి మరియు మెడకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. తీపి పదార్థాలను ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. చల్లటి పదార్థాలకు దూరంగా ఉండాలి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్యన ఏవైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే అవి కూడా ఈరోజు తొలగిపోతాయి. విద్యార్థులకు తమ విద్యలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. పోటీ పరీక్షలు రాసేవారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే బాగున్నప్పటికీ కూడా ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెడితే లాభాలను పొందగలరు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు తమ వ్యాపారమునందు పురోగతి మార్గం తెరుచుకుంటుంది. అయితే పెట్టుబడులను చాలా తెలివిగా పెట్టవలసి ఉంటుంది. ఈ రాశి వారు తమ సంతానం నుండి శుభవార్తలను వింటారు. ఎలక్ట్రానిక్ వస్తువులను ఈ రోజు కొనుగోలు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే సరైన భాగస్వాములను ఎంచుకోవలసి ఉంటుంది. ఈ రోజు జరుపుకునే వినాయక చవితి ప్రత్యేకమైన ధన లాభాలను ఈ రాశి వారికి అందిస్తుంది. అనుకోని విధంగా ఆస్తి గాని ధనం గాని కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. భూ వాహన లాభాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. బుధవారం నాడు ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు లేదా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాసిని ధనియాలను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుంది. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు. బుధుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి బుధవారం నాడు బుధుని యొక్క అనుగ్రహం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలను పఠించాలి. గ్రహ బలం కొరకు బుధవారం రోజు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రోజు అన్ని రకాల శుభప్రదమైన పనులు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవడం, జ్ఞానాన్ని పొందడం, వివాహ ప్రయత్నాలు, మందులు తీసుకోవటం, ప్రచురణ, ముద్రణ మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు అబద్ధాలు చెప్పటం, జూదమాడటం, క్రూరత్వం, హింస వంటి పనులకు దూరంగా ఉండాలి. ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన బుధుని అనుగ్రహంతో పాటు ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని కూడా పొందగలరు. ఈరోజు ఆకుపచ్చ, నీలం మరియు ఎరుపు రంగు వీటిలో ఏదో ఒక రంగు గల దుస్తులను ధరించడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈరోజు వినాయక చవితి సందర్భంగా గణేశునికి ఆకుపచ్చ రంగులోను మరియు ఎరుపు రంగులోను ఉన్న పండ్లను నివేదించడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా సమస్త శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా విద్యార్థులకు మరియు ఉద్యోగస్తులకు. ఓం విఘ్నరాజాయ నమః అనే మంత్రాన్ని ఈరోజు పూజ చేసుకునేటప్పుడు స్మరించుకోవటం వలన తలపెట్టిన పనులన్నీ నిరాటంకంగా పూర్తవుతాయి. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.